ప్రజలందరికీ జూన్ నెల 3వ తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా జీవాధిపతి అయిన యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము. గలతీ 4:30. ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనదై దాస్యములో ఉండుటకు పిల్లలు కనును. ఇది హాగరు. ఈ హాగరు అనున్నది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది గనుక ఆ నిబంధన దానికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉన్నాడు. కాగా సహోదరులారా, మనము స్వతంత్రురాలి కుమారులమే గాని దాసి కుమారులము కాము. గలతీ 4వ అధ్యాయం 24 నుండి 31 వచనాల వరకు. సీనాయి కొండ మీద ఇవ్వబడిన ధర్మశాస్త్రం బానిసత్వమును దాసత్వమును తీసుకొని వచ్చినది. మానవులు నేరారోపణ గలవారైరి. కానీ ఇప్పుడు మనము క్రొత్త నిబంధన క్రింద ఉన్నాము. ఇష్మాయేలు అబ్రహాము కుమారుడు అయినప్పటికీ అతడును అతని తల్లి అయిన హాగరును వెళ్ళగొట్టబడిరి. అంతేగాక వారు దేవుడు అబ్రహాముకిచ్చిన వాగ్దానములలో పాలివారు కానేరరు. మానవ ప్రయత్నము, సబ్బాతు, సున్నతి అనువాటి ద్వారా నీతిమంతులుగా నగుటకు ప్రయత్నించువారు దాసత్వము క్రింద ఉండుటచే అదే విధముగా వెలుపలికి వెళ్ళగొట్టబడెదరు. యేసుక్రీస్తు ప్రభు సంపూర్ణము చేసిన కార్యమునందు విశ్వాసముంచుటకు బదులు రోమన్ క్యాథలిక్ వారు తమ మత గురువు నిర్దేశించిన ఆదివారపు ఉదయ ప్రార్థనలందు, వార ప్రార్థనలయందు పాలి భాగము పొందుట ద్వారా నీతిమంతుల మగుదుమనుకొందురు. సబ్బాతు దినాచారము చేయువారు ఇంకను దాసత్వము క్రింద ఉండుటకే కోరుచున్నారు కనుక రోమన్ క్యాథలిక్ వారి వలె వెలుపలికి వెళ్ళగొట్టబడుదురు. వారికి దేవుని స్వాస్థ్యమునందు పాలిభాగము ఏమాత్రము ఉండదు. సిలువలో సమాప్తమైనది అని ఆయన చెప్పినప్పుడే మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షణ కార్యమును సంపూర్తి చేసెను. సబ్బాతు దినమును ఆచరించువారు రక్షణకు ఇంకొంత కలుపవలెనని కోరి, లేదు ప్రభువా, అది సమాప్తము కాలేదు, మేము సబ్బాతు దినమును ఆచరించువారము, ప్రభువా మేము సబ్బాతు రక్షణకు కలపవలనని కోరుచున్నాము అని అందరు. ఒకవేళ నీవు చక్కని భవనమును నిర్మించి పూర్తి చేసిన తరువాత ఎవరో ఒకరు ఇది ఇంకనూ పూర్తి కాలేదని చెప్పి ఒక కుండ పెంకును తీసుకొని దానికి తారు పూసి దానిపై వికార చిత్రములు చిత్రించి ఆ భవనంపై వేలాడదీసి ఇంకనూ కట్టవలసి ఉన్నదనిన ఎడల నీవెట్లు భావింతువు? అదేవిధంగా ఈ సబ్బాతు దినము ఆచరించువారు రక్షణ కార్యమునకు ఏదో కలుపవలనని ప్రయత్నించుదురు. ఏ పాపమెరుగని మన ప్రభువైన యేసుక్రీస్తు మన నిమిత్తము పాపముగా చేయబడెను. ఆయన మన పాప క్రయమును సంపూర్ణముగా చెల్లించి మన శాపమును వహించి శాపగ్రాహి అయి సిలువలో మరణించెను. అందువల్లనే మనము అదంతయు సమాప్తమైనదని చెప్పుదుము. ఇప్పుడు మనము దానిని నమ్మి విశ్వాసముతో అంగీకరించవలెను. అందరికీ వందనాలు. Thank you.